హాయ్ అండి, ఈరోజు వీడియోలో వంకాయలతో పుల్లగూర ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఒక పావు కిలో వంకాయలను తీసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలను ఒక పాత్రలోనికి వాటర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఈ కట్ చేసుకున్న వంకాయ ముక్కలను అందులో వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే రుచికి తగిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పది పచ్చిమిరపకాయల వరకు వేస్తున్నాను. వీటిలో ఉన్న తేమంతా ఎగిరిపోయే వరకు వీటిని వేయించుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. తేమంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులో కాస్త ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి, పచ్చివాసన పోయేలాగా. ఇవి కూడా కాస్త మగ్గిన తర్వాత ఒక మూడు టమోటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ టమోటాలను కూడా అందులో వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే కాస్త ఉప్పు, అలాగే కొంచెం ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని, టమోటా వేసాం కాబట్టి చింతపండు కొద్దిగా వేసుకోవాలి. అలాగే వేరుశెనగ గింజలు నానబెట్టుకున్నాను, వాటిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేరుశెనగ గింజలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు పంట కింద పడితే కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా వేరుశెనగ గింజలు వేసి చూడండి వంకాయ పుల్లకూరలో చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో పప్పు ఉడకడానికి సరిపడా అంత వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎంత తగు మాత్రం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో దీన్ని మెత్తగా వినుపుకోవాలి. ఇలా ఇనుపుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక ఆనియన్ని సన్నగా చీలికలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత మనం రుద్ది పెట్టుకున్నాం కదా, పప్పులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే వంకాయ పుల్లకూర చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. అలాగే please like, share and subscribe my channel.